చెప్పు, ఎట్లా అనిపించింది సినిమా నీకు?
ఏ సినిమా?
సంద్రం మళ్ళీ ఎరుపెక్కి నిజంగా ఎర్ర సముద్రం అయినట్టు.
ఎరుపెక్కిందా లేదా? దేవర ఎరుపెక్కిచ్చాడా లేదా?
ఏ నీ బ్యాక్గ్రౌండ్ కూడా చిన్న ఎరుపు కనపడుతుంది. అంటే మనం ఎరుపా, నువ్వు ఎరుపా?
సినిమా గురించి చెప్పు చక్కగా, నువ్వు అర్థమైందా? ఆ ఎరుపు గురించి కాదు, ఎర్ర సముద్రం ఎరుపు గురించి చెప్పు.
నా నిజంగా ఎర్ర సముద్రం అనేది ఎరుపు ఎక్కించింది. సో నేను అనుకుంటున్నా అంటే, నేను రిలీజ్ అయింది కదా సినిమా, రిలీజ్ అయినప్పుడు అందరూ కొన్ని ఎక్స్పెక్టేషన్స్తో నేను వెళ్ళాను. బట్ దాన్ని నేను రీచ్ అవ్వలేదా, కొద్దిగా సినిమా రీచ్ చేయలేదా అన్న ఫీలింగ్ కూడా నాకు కొద్దిగా వచ్చింది.
సెకండ్ హాఫ్ స్లో ఉందని చాలా మంది అంటున్నారు. ఫస్ట్ హాఫ్ అయితే సూపర్ ఉంది, ఎక్సలెంట్ ఉంది, మైండ్ బ్లోయింగ్ ఉంది. సెకండ్ హాఫ్ గురించి చెప్పున్నావు నువ్వు.
సెకండ్ హాఫ్ నేను అది స్లో అన్నగానే ఆ నెరేషన్కి ఆ టైం తీసుకున్నాడేమో డైరెక్టరు, లేదా ఆ కథ అలా చెప్తేనే వర్కౌట్ అవుద్ది అనుకుందేమో డైరెక్టర్ నేను అనుకుంటున్నా. బట్ అలా చెప్పినా సరే నేనైతే యాక్సెప్ట్ చేస్తాను.
చప్పట్లు కొట్టాలి మీరు.
స్టార్టింగ్ నుంచి మాట్లాడుకుంటూ వద్దాం. సినిమా స్టార్టింగ్ ఎట్లయింది, ఏంటి ఎట్లయింది, నువ్వు ఏది ఎక్కడ గమనించినా, వేరే వాళ్ళు గమనించింది నువ్వు ఏమైనా గమనించినవా అనేది చూద్దాం.
సరే చెప్పు.
ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ ఏముంది, అజయ్ ఒక గ్యాంగ్స్టర్ని ఎత్తుక్కుంటూ వస్తాడు.
యతి అనే గ్యాంగ్స్టర్ ఎత్తుక్కుంటూ వచ్చాడు.
యతి ఫస్ట్ ఆ పోలీసులు కూర్చుంటారు కదా, వాళ్ళు యతి అనేసరికి ఈడేం ఫిక్షనల్ వరల్డ్లోకి వెళ్తాండ.
రత్నగిరి సంథింగ్ సంథింగ్.
యతి అంటే ఒక క్యారెక్టర్ ఉంటుంది కదా, సో కంపల్సరీ అదే క్యారెక్టర్, కానీ మంచి పేరు నా తర్వాత వరకు తెలియదు.
అవును.
తర్వాత దర్శే కొద్దీ ఓ యతి అంటే ఒక గ్యాంగ్స్టర్ సంథింగ్ ఒకడు అన్నమాట పేరు నా తర్వాత క్లారిటీ వచ్చింది. నేను ఫస్ట్ లో చూసినప్పుడు యతి అంటే ఏమన్నా ఫ్యాంటసీ వరల్డ్ లోకి వెళ్తుందా ఈడు ఏమన్నా
ఏంటి మాకు ఈ పరిస్థితి, ఏంటి మాకు ఈ కథ అనుకున్నావా?
అదే అనుకున్నా. సో ఆ
దేవుడి గౌడి గేదెలా బాడీ ఇచ్చాడు గాని గోరంత కూడా బ్రెయిన్ ఇవ్వలేదు.
తర్వాత అజయ్ వెళ్తాడు. ఫస్ట్ సైఫ్ అలీ ఖాన్ దగ్గరికి వెళ్తాడు. వెళ్తే వాడికి భయం అంటే ఏంటో తెలియదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీడు భయం అని మాట్లాడతాడు.
ఓకే, అవును, చాలా ఎరగదీసి పంపిస్తారు.
సో పిత్త కొట్టి పంపిస్తారు మంచిగా వాళ్ళ సైఫ్ అలీ ఖాన్ ఫ్రెండ్స్ ఇలా
మళ్ళీ ఎక్స్పీరియన్స్డ్ పోలీస్ మెన్స్ వీళ్ళు.
ఎక్స్పీరియన్స్ మంచిగా అనిపిస్తుంది. వీడికి ఏం చేయాలో తెలియదు. సముద్రం దగ్గరికి వెళ్తాడు. అక్కడ మన ప్రకాష్ రాజ్ మామయ్య కేజీ ఎక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నారు, భయం అంటే తెలియని వాళ్ళు వీళ్ళందరూ అని ఇలాంటి డైలాగ్ ఏం చెప్పడు. ఇలా భయం అంటే ఏంటి అనేది అజయ్ గారికి చూపిస్తాడు. ఏం చేస్తాడు చెప్పడు.
అది అది రైటింగ్ గొప్పతనం బేసిక్గా. అది వాస్తవంగా మనం ఎక్స్పెక్ట్ చేయాల్సింది ఏంటంటే, నేనైతే ఆ రింగ్ తీసుకుని వాడు పడేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేశాను.
వాడెంత పవర్ ఉంటాడంటే
కాకపోతే అలా పడేసిన తర్వాత వాడు ఆ సీన్స్ చూస్తాడు కదా అజయ్ లోపలికి వెళ్ళి, అది నేను ఎక్స్పెక్ట్ చేయాలి.
అది ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఎంత గొప్పోళ్ళు, వీళ్ళు ఇదంతా చేశారంటే వాడు నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, భయపడవచ్చు, భయపడకపోవచ్చు, చెప్తే జరగకపోవచ్చు అది.
అది రైటింగ్ గొప్పతనం అది. అవును, అదే కదా.
కానీ వాడు చూపించిండు డైరెక్ట్ గా ఏం జరిగిందని చూపించిండు.
ఇప్పుడు
అప్పుడు అది దడ పుట్టింది.
చిన్నప్పటి నుంచి చిన్న లాజికల్ ఉంటది. అది నిప్పు రా, ముట్టుకుంటే కాలిద్దని పిల్లగాడు చెప్తే వినకపోతే పిల్లగాడు ఏం చేస్తాడు, వెళ్ళి ముట్టుకుని అప్పుడు కాలింది అంటాడు కదా.
కాలేదు.
అలాగే వీడు చెప్పడానికి ఎందుకు వీడికి, మళ్ళీ నేను పోలీసులు బిల్డప్ ఇస్తాడు, నాకు తెలియని భయం అంటాడు.
అదే అదే చేసిండు.
చిన్న శాంపుల్ టచ్ చూపించాడేమో, కళ్ళు మూసి తెరిచినా సరే నాకు అదే సముద్రంలో చూసిందే కనపడుతుంది అంటాడు.
నాకు అదే కనపడుతుంది అన్నాడు. అక్కడ ప్రకాష్ రాజ్ ఏం చెప్తాడు, భయం పోవాలంటే డైలాగ్ ఉంటది.
అదే అప్పుడు దేవర భయం, దేవుడి కథ అదే మామూలుగా నీకు ఒక మనిషికి భయం పోవాలంటే దేవుడి కథ చెప్పాలి.
చెప్పాలి.
అసలు భయం అంటే ఏంటో తెలియాలంటే, భయం గురించి తెలియాలంటే దేవర కథ వినాలి అంటాడు. సో అని ఇక మన దేవర స్టోరీ స్టార్ట్ అవుతుంది.
సో అక్కడ నుంచి దేవర స్టార్ట్ అవుతుంది. దేవర ఇంట్రడక్షన్ ఎట్లా ఉంటది?
నాకు హై ఇచ్చింది, నాకు హై అనిపించింది, చాలా అనిపించింది.
సూపర్ అయ్యి.
ఇంకోటి ఏంటంటే సపరేట్ వరల్డ్ రా.
నువ్వు ఏం గమనించినావు అసలు?
ఇప్పుడు హీరో అనగా నలుగురిని కొట్టి రావడం, విలన్ అంటే నలుగురు చంపి రావడం, ఇది కామనే. కానీ జస్ట్ ఆ సముద్రం నుంచి ఒక నిజంగా ఒక సొరచేప బయటకు అటు దూకితే అలాగే ఇచ్చాను. నాకు హై అనిపించింది, నాకు ఎక్కడ తగ్గల ఎన్టీఆర్ ఎంట్రీ కానీ.
ఇప్పుడు దేవర వాళ్ళతోనే ఉంటాడు, కానీ వాళ్ళు దేవర మాట వినరు.
అవును,
దేవర ఎంత పవర్ఫుల్లో వాళ్ళకి తెలుసు, కానీ వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి భయం లేదు, అందుకనే దేవర ధైర్యం ఎక్కువ.
లేదు ధైర్యం ఎక్కువ, భయం లేదు అనేది పక్కన పెడితే ధైర్యం ఎక్కువ వాళ్ళకి.
ఎక్కువ. సో
సో భయం అనే కాన్సెప్ట్ ఉందో లేదో కూడా తెలియదు వాళ్ళకి.
వాళ్ళందరికీ తెలుసు వాళ్ళకంటే దేవరానే పవర్ఫుల్ అని, కానీ వాళ్ళకి భయం లేకపోవడం బట్టి దేవర మాట వినరు. సో మనోళ్ళు అని మన దేవర వాళ్ళకి ఎదురు తిరగడు. సో ఎప్పుడైతే ఒక షిప్ లోకి వెళ్ళిన తర్వాత ఈ కొట్టేద్దామంటే దొరికిపోయి దొరుకుతారో అప్పుడు మారతాడు దేవర.
నేనేమన్నానంటే ఆ షిప్ లోకి వెళ్ళాడు, ఆ కోస్ట్ గార్డ్ సంథింగ్ ఎవరో వచ్చి హెచ్చరించారు, మీరు చేసే ఈ పని వల్ల మీ వాళ్ళే ప్రాణాలు కోల్పోయారు, మీ ఊరు బిడ్డ ప్రాణాలు కోల్పోయాడు అని చెప్పినప్పుడే దేవర రియలైజ్ చేసి నువ్వు అనుకుంటున్నావు.
అక్కడ మంచి ఎమోషనల్ డైలాగ్ ఉంటుంది నాకైతే.
నేనేమనుకుంటున్నా ఎప్పుడైతే ఫస్ట్ ఫస్ట్ సరుకు తీసుకొచ్చాడు, సరుకు తీసుకొచ్చిన తర్వాత సైఫ్ అలీ ఖాన్ని సమ్ మెంబర్స్ ఉంటారు, కుంజరా అని, రాయప్ప అని, కొంతమంది అందరూ అక్కడ ఉన్నప్పుడు అక్కడ కూడా మన దేవర పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. మనం చేసిన తప్పే, మనం అంత వర్తబుల్ పని ఏం చేయలేదని వెళ్ళిపోతాడు. తర్వాత కొడుకు కథ చెప్పేటప్పుడు మన తండ్రి గారు అలా, మా తాతగారు అలా అంటే, నాన్న వాళ్ళ కథ వెళ్ళిపోతా నాకు వద్దు నాన్న, నా తండ్రి కథ, మా నాన్న కథ, మా దేవర కథ చెప్పండి.
కొడుకు మా నాన్న కాదు తండ్రి కాదు,
అంటే ఇప్పటి వరకు జీరో, వాడు చేసిన పనులన్నీ జీరో, గొప్ప పనులు ఏం లేవు కాబట్టి.
గొప్ప పనులు ఏం లేవు అక్కడ.
సో ఎప్పుడైతే కోస్ట్ గార్డ్ చెప్పాడు కదా, అప్పుడు కంటే ముందే మనం రియలైజ్ అయ్యాడు, నేను చేసేది గొప్ప పని కాదు, దొంగతనం ఒక సమాజానికి పనికి వచ్చే పని అయితే కాదు అని రియలైజ్ అయ్యాడు.
అది ఆయుధ పూజ జరుగుతూ ఉంటది. ఆయుధ పూజ జరిగిన తర్వాత ఇది గెలుస్తాడు, సాంగ్ అవుతుంది కదా. సాంగ్ అవుతా ఉంటే మధ్యలో ఒక హై ఫోకస్ లైట్ పడతా ఉంటది. అది నాకు అసలు ఏం అనిపించలేదు అనమాట. ఫోకస్ లైట్ అని తెలిసిపోతుంది, అక్కడ కొద్దిగా మిస్టేక్ అనిపించింది యాక్చువల్గా అయితే. ఆ ఫోకస్ లైట్ ఉత్తినే తెలిసిపోతుంది.
నేను అబ్జర్వ్ చేయలే బేసిక్ గా, నేను ఆ మూడ్ లో ఉన్నా. నేనంటే
అది ఎలా అంటే జాతర జరుగుతుంది, ఈవెన్ డ్యాన్స్ నన్ను చూసిన డ్యాన్స్ గమనించినావా, అది ఓవర్ డ్యాన్స్ ఉండదు.
డాన్స్ ఓవర్ డాన్స్ ఉండదు.
ఒక విలేజ్ లో ఒక జాతర జరుగుతూ ఉంటే ఒక విలేజ్ పర్సన్ ఎగిరితే ఎట్లా ఉంటది అనేది ఉంటది. ఓవర్ స్టెప్పులు అలాంటిది ఏముండదు.
ప్రాబ్లం అదే కదా అక్కడ ప్రాబ్లం ఏంటంటే విలేజర్సే కదా. నీకు విలేజర్ చిన్న స్థాయి డీ కంటెస్టెంట్ లాగా ఎగరమంటే ఎందుకు ఎగురుతాడు?
ఎగరకూడదు, ఎగరకూడదు.
సో అందుకే ఎన్టీఆర్ ఎగరలే.
వాళ్ళు పూజ చేస్తారు కదా రాయి, ఆ రాయిని గమనించిన నుదురు ఉంటది, బొట్టు పెడతారు, ముక్కు ఉంటది, నోరు కూడా ఉంటది.
అవును.
ఆ రాయే దేవుడు అన్నమాట వాళ్ళకి.
అంతే.
ఆయుధాలకి పూజ చేస్తారు, ఆ రాయే దేవుడు, ఆ ఆయుధాలే వాళ్ళకి అండ అన్నమాట.
అవును.
ఈవెన్ స్టిల్ ఒకటి ఉంటుంది, పెద్ద కత్తి స్టిల్ ఉంటది.
అవును.
ఆ కత్తి ఎక్కడ వాడతాడు?
అది నేను గమనించలేదు.
అది ఇంటర్వెల్ లో వాడతాడు.
ఏది?
ఇంటర్వెల్ లో వాడు చచ్చిపోయేటప్పుడు వాడు ఫుల్ తాగేస్తారు కదా, దేవరని చంపేద్దామని అక్కడికి వెళ్తారు. మన ఇంటర్ శ్రీకాంత్ వచ్చి చెప్తారు కదా, చెప్తే అక్కడికి వెళ్తారు కదా, ఇసుకలోంచి వస్తారు, నీళ్ళలోంచి వస్తారు.
అవును. అవును.
అప్పుడు ఒకడు ఆ కత్తిని వేసుకొని వస్తారు అనమాట, పెద్ద కత్తి ఇట్లా లేపుతారు కదా, ఇట్లా లేపి తీసుకెళ్తారు కదా.
అవును. అప్పుడు ఏం చేస్తారంటే ఆ మనిషికి గుచ్చేసి ఆ మనిషి విసిరేస్తే ఆ మనిషి వెళ్ళి ఇంకో పర్సన్ తగలడం జరిగిద్ది.
అక్కడ ఒకసారి లేపుతాడు, లేపి ఒక 4-5 అడుగులు పోతాడు.
ఓ జాగ్రత్త, కత్తి లాంటి సీన్ అది, కత్తితో సీనా.
అక్కడ వాడతాడు ఆ కత్తిని. కత్తితో చాలా మంది అదే పోస్టర్, ఆ పోస్టర్ చూసినప్పుడు ఈ కత్తి సూట్ కాలేదు, సెట్ అవ్వలేదు అంటున్నారు. కానీ ఆ కత్తి బ్యాక్ స్టోరీ తెలియాలి కదా. ఇప్పుడు ఈ సీన్ లో వాడారు, ఎవడో విలన్ గాడు తీసుకువచ్చిండు, వాడు హ్యాండిల్ చేసిండు ఆ కత్తిని. వాడు కొడితే ఎంత పవర్ఫుల్ కొడతాడు, ఎంత పెద్ద కత్తి అయినా ఎంత కొడతాడు అనేది వాడు హ్యాండిల్. వాడి దగ్గర చిన్న కత్తి ఉంటుంది ఆ టైంకి, లేదు ఉండదు, సారీ ఆ సీన్ లో ఉండదు కత్తి, ఉండదు.
అవును. దేవర కత్తి ఉండదు.
నా డైరెక్ట్గా వచ్చేస్తారు, ఆ పెద్ద కత్తి ఉంటుంది, ఆ పెద్ద కత్తితోనే చేస్తాడు. సో వాడు మెయింటైన్ చేసిండు దాన్ని, ఆ కత్తిని. చాలా మంది సరిపోదు ఏం బాగుంది అన్నారు, కానీ దానికి ఒక రీజనింగ్ ఉందన్నమాట.
ప్రభాస్ గారి.
దీని తర్వాత ఈ వాయిస్ మాడ్యులేషన్ ఎప్పుడు నాకు గమనించినాను మారింది. ఇప్పుడు వర అయితే భయపడకుండా జస్ట్ నార్మల్గా మనం ఎట్లా మాట్లాడము. ఇప్పుడు దేవర వాయిస్ ఎట్లా ఉంటుంది, బేస్ వస్తుంది, బేస్ వస్తుంది.
అవును.
ఇక్కడ కూడా ఒక చోట వరాకి బేస్ వాయిస్ వస్తుంది. ఎప్పుడు నువ్వు గమనించినా ఇందులో ఎక్కడన్నా
బరాక్ బేస్ వాయిస్ వచ్చిందంటే ఒక రెండు చోట్ల వస్తుంది.
మారుతుంది.
ఒకటేమో
రావట్లేదే.
చెల్లిని ఏడిపించారని ఫైట్ చేయడానికి వెళ్తాడు.
కరెక్ట్, అదొకటి నాకు బాగా నాకు అక్కడే కనపడుతుంది, వేరే చోట కనపడాల నీకు.
చెల్లిని ఏడిపించారు, కనీసం ఒక మగాడి ఇంట్లో ఉన్న సంగతి కూడా మర్చిపోయిందని అది వచ్చేది ఆ ఎదవల మీద కోపం.
ఇంకోటి అక్కడ మారుతుంది వాయిస్,
చెల్లికి నా చెప్పుకోలేని స్థాయిలో ఉన్నాను, మరి అంత మరి అంత అడంగి ఆ ఫీలింగ్, అది ఆ క్యారెక్టర్ అట్లా అలా ఫీల్ అయి ఉండొచ్చు.
ఇక్కడ మాడ్యులేషన్ మారుతుంది.
అక్కడ ఖచ్చితంగా మాడ్యులేషన్ చేంజ్.
ఇక్కడ మంచి
ఇంకోటి క్యారెక్టర్ టు క్యారెక్టర్ కూడా చేంజ్ అవ్వాలి కాబట్టి ఖచ్చితంగా చేంజ్ అయింది.
క్యారెక్టర్ చేంజ్ అయిపోతుంది, టోన్ మారిపోతే క్యారెక్టర్ మారిపోతుంది. నెక్స్ట్ ఈ మన శ్రీకాంత్ ఎలివేషన్ ఇస్తారు కదా, వాడు మత్తు మంది ఇచ్చి అట్ట కొట్టిండు, అది గుర్తుందా?
అప్పుడు అంటాడు కదా శ్రీకాంత్ వచ్చి ఒక మాట అంటాడు, బైరా అంటా ఉంటాడు, ఆ వరగాడు మత్తు మంది పెట్టితే తప్ప గెలవలేకపోతున్నాడు మన వాళ్ళని, అదో గెలుపు అన్న సెన్స్ లో చిన్న సెటరికల్ ఏదో అంటే వాడు మత్తు మంది ఇచ్చి గెలిచాడు సంగతి నువ్వు చూస్తున్నావు, దేవర దెబ్బ నేను చూశాను, ఆ దేవర బ్లడ్ వీళ్ళలో ఉంది, వాడు మత్తు మంది అయితే ఈ పాటికి మత్తు మంది దిగాలి, కానీ వాళ్ళు మంచమే దిగలేదు వాళ్ళు.
అక్కడ పోయిండు అంటాడు. అంటాడు. అది దిగేసి మంచం మీద దిగలేదు. అది
<laughs>
కొండ మీద ఇంకో దేవరని తయారు చేస్తే అది మీకే మంచిది కాదు బైరా.
మామూలుగా అయిపోవాలరా అసలు అమ్మ.
అది చిన్నగా అనిరుద్ధ మామ ఏమన్నా లేపితే ఇంకా బాగుండేది అనిపించింది.
అరే నాకు అక్కడే కొట్టిందిరా. ఇప్పుడు అనిరుద్ధ్ గారి బీజిఎం నీకు ఎక్కడ దాకా వినపడ్డది చెప్పు?
గాడ్ కాదు, ఆ సినిమా గాడ్.
లేదు, యాజ్ ఎ సినిమా ఫ్యాన్ గా అడుగుతాను నేను. వాడు మనోడు మావోడు, సినిమా ఫ్యాన్ గా నేను మాట్లాడుతాను అంతే. సినిమా ఫ్యాన్ నేను అంతే.
అయితే నాకు అనిరుద్ధ్ మహేష్ ఒక్కటి కనపడింది, నాకు ఎక్కడ కనపడలా.
అనిరుద్ధ్ గాడు నీకు ఎక్కడ కనపడ్డాడు? నాకు ఇంటర్వెల్ వరకే కనపడ్డాడు.
ఆ దేవర సాంగ్లే కనపడ్డాడు, ఫియర్ సాంగ్లే కనపడ్డాడు.
నా వరకు నాకు ఇంటర్వెల్ వరకు కనపడ్డాడు. ఇంటర్వెల్ తర్వాత నాకు అనిరుద్ధ్ గాడు కనపడ్డాడు. నీకు ఎక్కడ బీజిఎం లేచింది చెప్పు?
చుట్టమా నాక ప్రకాష్ రాజ్ చెప్తుంటాడు, ఇన్ని రోజులు దేవర పేరుతో భయపెట్టే దేవర కాదమ్మా, దేవర ఎప్పుడో పోయాడు, భయపెట్టేది నీ కొడుకే అన్నప్పుడు నేను మా ఫ్రెండ్తో చెప్తున్నా, అన్నా మ్యూజిక్ అయిపోతుంది చూడరా అదిరిపోద్దురా అంటే వాడు అలా లేచి చూసేటప్పుడు మళ్ళీ అనిరుద్ధ్ పడుకున్నాడు. అనిరుద్ధ్ పడుకున్నాడు.
అదే కదరా.
నేను బేసిక్గా అప్పుడు నేను లైక్ చేసి అబ్బా అనిరుద్ధ్ ఇక్కడ ఇచ్చాడు అనుకున్నా. మళ్ళీ ఫియర్ సాంగ్ ఓకే
అది సూపర్ ఉంది. ఇప్పుడు ఇంటర్వెల్ వరకు బాగుంది. ఎర్ర సముద్రం ఎరుపెక్కింది. అక్కడ వాడు కూర్చున్నప్పుడు నేను ఇంటర్వెల్ ఎరుపెక్కింది కదా, ఎర్ర సముద్రం ఎరుపెక్కింది కదా, వచ్చి కూర్చుంటారు కదా, అప్పుడు క్లోజప్ షాట్ ఉంటుంది అనమాట. అక్కడ ఇంటర్వెల్ పడిద్దేమో అనుకున్నా. ఇంటర్వెల్ తర్వాత జనాలందరినీ మంచిగా బోటుకి ఏలాడదీస్తాడు కదా, సపోటాలను ఏలాడదీసినట్టు అక్కడ.
వచ్చారు వచ్చారు మంచి సెటప్ చేశాడు. మనోడిది ఒక మార్క్ ఉంటది వీపు మీద, ఇంటూ మార్కులు వేస్తుంటాడుగా, బోర్డు మీద కూడా ఆ మార్క్ వేస్తాడు.
అదే అంటే ఇంటూ మార్కి ఎందుకు వేస్తాడు వాడైనా కానీ తప్పు అంటే వాడికి జీవితంలో గుర్తుండిపోవాలన్నమాట.
తప్పు మీరు చేసేది,
నువ్వు తప్పు వెనకాల నా ఇప్పు మీద ఆల్రెడీ దేవరా వేసిండు, అది వాడు తప్పు చేస్తే ఆ ఇంటి మార్క్ గుర్తు రావాలన్నమాట, దేవరా గుర్తుకు రావాలి.
మీరు చేసేది తప్పు అని వేస్తాడు అంతే.
సో అంటే ఇప్పుడు నీకు ఆ ట్విస్ట్ నువ్వేమన్నా గమనించినవా? సరే దేవరా ఉన్నాడో లేడో ఇప్పుడు క్లైమాక్స్ లో మనకి తెలిసిపోద్ది. ఇప్పుడు క్లిఫ్ హ్యాంగర్ ఉంటది అనమాట. దేవరా ఉన్నాడో లేదో తెలియదు, చచ్చిపోయాడో లేదో తెలియదు. ప్రకాష్ రాజ్ చచ్చిపోయాడు అంటాడు, కానీ ప్రకాష్ రాజ్ నిజమే చెప్తుండా లేకపోతే వాళ్ళ ఆవిడకి కావాలని అట్లా చెప్తుండా అనేది మనకు తెలియదు. ఇప్పుడు పిల్లగాడు వచ్చి కూర్చుంటాడు దేవర దగ్గర క్లైమాక్స్ వచ్చేసరికి. ఇప్పుడు ఏమనుకుంటున్నావు నువ్వు అది?
నేనేమనుకున్నాను మామూలు వాడి అంటే నీ కొడుకుని చంపేస్తా ఇప్పటికన్నా బయటకు వస్తావా లేదా అన్నట్టు ఏమైనా వాడతారేమో అని నేను అలా ఎక్స్పెక్ట్ చేశాను. సగటు ఆడియన్కి అయితే అలా ఎక్స్పెక్ట్ చేశాను.
ఓకే, జస్ట్ నార్మల్ గా అనుకున్నావు. కానీ ఇప్పుడు వాడు భయం కలిగించిండు వాళ్ళందరినీ. వాళ్ళందరూ రాసి రాయి మీద రాసి వెళ్ళిపోయిండు. సో రాయి మీద రాసిన తర్వాత వాళ్ళు 12 సంవత్సరాలుగా సముద్రంలోకి వెళ్ళరు. 12 సంవత్సరాల లోపు మన ఈడు ఉంటాడు కదా వీళ్ళ సైఫ్ అలీ ఖాన్ బైరా గ్రూప్ తయారు చేస్తాడు.
వరా సైఫా బైరా
12 సంవత్సరాలు మన వర పెరుగుతాడు అనమాట. పెరిగి 12 సంవత్సరాల్లో ఇప్పుడు ఆ 12 సంవత్సరాల తర్వాత వాళ్ళు సముద్రంలోకి వెళ్ళి వాళ్ళు చంపేసేవాడు. అంటే ఈ లోపు ఎవరన్నా వెళ్ళారా 12 సంవత్సరాల తర్వాత?
2-3 సార్లు వెళ్తారు.
మూడు అంటే చిన్నప్పుడు ఉన్నప్పుడు వాడు ఎలా చంపగలడు అంటావు?
అదే అంటున్నా కదా, నా ప్రాబ్లం కూడా అదే.
లేదురా,
ఆ 40 minutes climax అంటున్నారు కదా, 40 minutes లో 10 minutes నాకు అనిరుద్ధ్ దొరకలేదు మరి, నాకే దొరకలే.
క్లైమాక్స్ సూపర్ అన్నారు. నాకు లెగలేదు, ఏదో నడుస్తుంది ఇప్పుడు ఎలివేషన్ మన
ఆ కత్తి దేవర వెళ్తున్నాడు, ఆ నీళ్ళల్లో ఫైట్ జరుగుతుంది కానీ
ఇప్పుడు కత్తి ఇట్లా తీసినప్పుడు ఏ మ్యూజిక్ రావాలి? అక్కడ మ్యూజిక్ వస్తుంది, ఏదో వస్తుంది. ఇట్లా కత్తి తీసి ఇట్లా పోతా ఉంటే, ఇట్లా వేస్తా ఉంటే ఎలాంటి మ్యూజిక్ రావాలి?
వితౌట్ మ్యూజిక్ మనం చూసాం అనుకో ఏం ఫీల్ అవుతాం? నేను అదే ఫీల్ అయ్యా ఆ రోజు.
ఏదో నడుస్తా. ఇప్పుడు వాళ్ళు చంపడానికి అమ్మ నీళ్ళలో ఇట్లా లెగుతురు, లెగిసినప్పుడు ఎలాంటి మ్యూజిక్ రావాలి?
అదొకటి ఎక్కువ వినపడింది నాకు. టా
సరే సరే, ఇప్పుడు క్లైమాక్స్ లో మన ఎలివేషన్ ఇస్తా ఉంటాడు.
జూలో చెప్పు బ్రో.
దేవర ఎప్పుడో చనిపోయిండు, వరాన్ని ఇదంతా చేస్తాడు. మనోడు మంచిగా ఎర్ర ఎర్ర సముద్రం కింద ఇంటూ మార్కులు వేసుకుని పోతా ఉంటాడు అందరికి. అక్కడ నీకు వీడు ఈ రేంజ్ లో ఎలివేషన్ ఇస్తా ఉంటే, వాడు ఇంటూ మార్కులు వేస్తా ఉంటే నీకు హై వచ్చిందా?
రాలా
నాకు అసలు రాలేదు. ఎందుకంటే
థియేటర్ ప్రాబ్లం మామా. నువ్వు ఏ థియేటర్కి వెళ్ళావు?
చెయ్యలో ఏ
ఆమా మ్యామ్. ఏ
సరే కానీ ఇక్కడ కేజీఎఫ్ రేంజ్ లో లేపుతుండ్రు, వాడేమో అక్కడ ఇంటూ మార్కులు వేస్తుండ్రు అండర్ గ్రౌండ్ లో, అండర్ వాటర్ లో. ఆడు సైఫై బైరాగాడితో పోటీ పడలేదురా, నాకు అది అర్థం కాలేదు. నాకు అక్కడ అదొక్కటి తగ్గినట్టు అనిపించింది అన్నమాట.
బైర ఎవరితో పోటీ పడతాడు రా మామూలుగా?
క్లైమాక్స్ దేవరతోనే పడతాడు, దేవర లేడు.
మరి అక్కడ దేవర ఉన్నాడా? మరి ఎందుకు వెళ్తున్నాడు బైరా?
అదే నాకు హైప్ కొద్దిగా తగ్గింది అంటున్నా. క్లైమాక్స్ సూపర్ ఉంది అంటున్నా, అనట్లే.
దేవర లేడని బైరాకు కూడా తెలుసురా.
అందుకే వాడు ఎర్ర సముద్రంలో పోవట్లేదు,
ఆడు వాట్ల వేరే వాళ్ళు పంపుతుండు దేవర ఉన్నాడు ఎలా ఉందని.
ఎలాగో శవాలు వస్తే పార్సిల్ చేసుకుందాం పాతి పెడదామని.
మరి ఇప్పుడు బైరా ఇప్పుడే పోటీ పడితే ఆవేశంలో వరా చంపేస్తే మరి పార్ట్ 2లో ఏమని చంపాలి?
తెలీదండి.
40 minutes high high అన్నారు కానీ ఫైట్ పరంగా, యాక్టింగ్ పరంగా అసలు ఆ సిచ్యువేషన్ ఆ క్రియేట్ చేసే విధానం అంతా హై ఓకే. అనిరుద్ధ్ దానికి ఏమన్నా హెల్ప్ అయి ఉంటే ఇంకా బాగుండేది. ఆ బ్యాక్గ్రౌండ్ ఏమన్నా కొద్దిగా హై వచ్చి నాకు హై అనిపించలేదు. కానీ కథ పరంగా చాలా గొప్ప కథ అదొకటి.
సూపర్. నాకు కూడా ప్లాస్ ఏం లేవు నాకు తెలిసిన అనిరుద్ధ్ ఒక్కటే రా నాకు ప్లాస్ అయితే, అనిరుద్ధ్ ఒక్కటే, అదొక్కటే.
ఇప్పుడు దావుదీ అన్నారు.
ఏదో మేము ఏదో సొల్లు వేసుకున్నాం, ఇదంతా ఒక చిల్లర డిస్కషన్ అనమాట. మీరు పెద్ద తెలుసుకోవడానికి మీరు నేర్చుకోవడానికి ఇందులో ఏం ఉండదు,
బేసిక్గా ఒక సినిమా చూస్తే మీ ఊర్లో కూడా డిస్కషన్ చేసుకుంటారు, మీ కాలేజీలో మీరు డిస్కస్ చేసుకుంటారు, మీ హాస్టల్ మీరు డిస్కస్ చేసుకుంటారు. మా రూల్ మేము డిస్కస్ చేసుకుంటాం, కానీ కెమెరా ముందు చేసుకుంటాం అంతే.
అంతే. మీరు ఏదో నాలెడ్జ్ గెయిన్ చేద్దాం, సినిమా గురించి ఏదో కొత్తగా తెలుసుకుందాం, అది ఏదో ఏమన్నా అనుకోకుండా ఆనిముత్యాలను ఆడితే మాకు సంబంధం లేదు, ఏదో అనుకోకుండా వచ్చింది, క్యాప్చర్ చేయలేము అదంతా.
అంత లేదు, మాకే నాలెడ్జ్ లేదు కాబట్టి మేము కొత్తగా మీకు నాలెడ్జ్ ఇవ్వలేము. ఎందుకంటే కొరటాల గారి నాలెడ్జ్ని మేము ఏమంటారు దాన్ని క్యాప్చర్ చేయలేము. ఎన్టీఆర్ గారి యాక్టింగ్ స్కిల్స్ ని మనం క్యాప్చర్ చేయలేము కాబట్టి. సో వాళ్ళు already capable writers and directors and actors.
సో అంతే. So మీకు సోది అనిపించవచ్చు, మాకు మేము చెప్పింది కూడా సోదే అని మాకు తెలుసు. చూడటం చూడకపోవడం అనేది సో
మేము పెట్టుకుందే సోది.
ఏదో సొల్లు కబుర్లు.
బాయ్.
బాయ్.